హాయ్ ఫ్రెండ్స్, ఈరోజైతే మినప బర్ఫీ ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాము. ఇది ఎముకల్ని గట్టిపరుస్తుందండి, చాలా హెల్దీ ఐటమ్ ఇది. దానికోసం అయితే ముందుగా ఒక కప్పు అయితే మినపప్పు తీసుకోండి. ఇది చిన్న మంట పైన దూరగా వేయించాలండి, మంట పెద్దగా పెట్టి వేయించొద్దు, టేస్ట్ అంత బాగుండదు. చిన్న మంట పైనే దూరగా వేయించుకోవాలి దీన్ని. ఇది కొంచెం ఇలా వేగాక ఒక పావు కప్పు అయితే పెసరపప్పు వేసుకోండి. చూడండి, కొద్దిగానే వేసుకోండి పెసరపప్పు, ఎక్కువ అవసరం లేదు, పావు కప్పు అంతే. పెసరపప్పు కూడా కొంచెం వేగనివ్వండి. చూడండి, ఈ కలర్లో వస్తే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని తీసి పక్కన పెట్టేసి చల్లార్చుకోండి. అది చల్లారేలోపు ఒక గిన్నెలో ఒక కప్పు బెల్లం వేసుకోండి. అలాగే ఒక కప్పు బెల్లానికి 1.5 కప్పు వాటర్ వేసుకోవాలండి. వాటర్ వేసుకొని బెల్లాన్ని అయితే కరిగించుకోవాలి. ఎలాంటి పాకం అవసరం లేదు, జస్ట్ కరిగితే చాలండి బెల్లము. అంతలోపు మినపప్పునైతే ఇలా మెత్తగా పౌడర్ పట్టేసుకోవాలి. బెల్లం పాకం వచ్చే వరకు ఇదైతే అది పొడి అయితే పట్టేసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు పాకం కూడా రెడీ అయింది కదా, ఆ పొడిలో కొద్ది కొద్దిగా పాకం వేస్తూ కలుపుకోవాలండి మొత్తము. ఇలా కొంచెం కొంచెం మనం బెల్లం కరిగించుకున్న వాటర్ ఉంది కదా, అది పౌడర్లో వేసి ఇలా కలుపుతూ ఉండాలి. ఇది కింద పెట్టే చేయండి, పొయ్యి మీద పెట్టొద్దు. కలిపేటప్పుడు కింద పెట్టి కలిపిన తర్వాత పొయ్యి మీద పెట్టుకోండి. ఇలా కలిపిన తర్వాత మళ్ళీ కొంచెం సరిపోకుంటే మళ్ళీ కొంచెం వేసుకొని మళ్ళీ కొద్దిగా కలుపుకోండి దాన్ని. అలా బెల్లం నీళ్ళు మొత్తం వేసేసి కలపాలండి. మనం వేసుకున్న బెల్లం కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా వేస్తూ కలపండి, లేదంటే ఉండలు కడుతుంది. ఇలా మొత్తం కలిపాక పొయ్యి మీద పెట్టుకోండి ప్యాన్ని. ఇప్పుడు పొయ్యి మీద పెట్టేసి ఇలా కలుపుతూ ఉండండి. ఇప్పుడు దీంట్లోనే కాచి చల్లార్చిన పాలు అవైతే వేసుకోవాలి. ఇక్కడ ఒక కప్ అయితే వేసుకున్నానండి కాచి చల్లార్చిన పాలు. అవి కూడా వేసేసుకొని మంచిగా కలిసేలాగైతే కలిపేసుకోండి మొత్తము. ఇలాగే కలుపుతూ ఉండండి, లేదంటే అడుగు పడుతుంది.
అలాగే ఒక 2 స్పూన్లు అయితే నెయ్యి వేసుకోండి. నెయ్యి వేసి మొత్తం ఒకసారి మళ్ళీ కలిపేయండి. ఇలా మొత్తం దగ్గరకు వచ్చేంత వరకు కలపాలండి. ఇలా దగ్గర పడేంత వరకు కలిపేస్తే సరిపోతుంది. ఇలా రావాలి మొత్తము. అలా వచ్చేంత వరకు కలిపేసి స్టవ్ అయితే ఆపేసేయండి. ఇప్పుడైతే ఒక ప్లేట్కి నెయ్యి రాసుకోండి. మనం దాన్ని ఏ ప్లేట్లో వేసుకోవాలనుకుంటున్నామో అదే ఆ ప్లేట్కి అయితే నెయ్యి రాసుకోవాలి. రాసుకొని ఇప్పుడు మనం తయారు చేసుకున్న దాన్ని దీంట్లో వేసేసుకొని మొత్తం స్ప్రెడ్ చేయండి మంచిగా ప్లేట్ మొత్తము. ఇలా మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలండి. స్ప్రెడ్ చేసి మనకి ఒక 15 నిమిషాలు అయితే పక్కన పెట్టేసేయాలండి. దాన్ని పెట్టేస్తే కొద్దిగా గట్టి పడుతుంది. గట్టి పడ్డాక ఇలా సైడ్స్ అయితే ఇలా అనుకొని చాక్తో మనకి ఎలా కావాలో అలా ముక్కలుగా కట్ చేసుకోవచ్చండి. ఒక 15 నిమిషాలు 20 నిమిషాలు పక్కన పెట్టేసేయండి గట్టి పడేంత వరకు. నేనైతే 15 నిమిషాలు పెట్టాను, గట్టి పడింది. ఇప్పుడైతే ముక్కలుగా కట్ చేస్తున్నాను. మనకి ఎలా కావాలంటే అలా కట్ చేసుకోవచ్చు. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే మినప బర్ఫీ అయితే రెడీ అండి. పిల్లలకి ఎముకలు గట్టిపరుస్తుందండి ఇది. చాలా హెల్దీ ఐటెం ఇది. పిల్లలకు కానీ పెద్దలకు కానీ ఎవరికైనా హెల్దీనే అండి ఇది. ప్లీజ్ నచ్చితే కనుక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.